నిషేధిత నాటుసారాను తయారు చేసిన విక్రయించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆమన్గల్ ఎక్సైసీఐ బైద్యనాథ్ చౌహాన్ హెచ్చరించారు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి కడ్తాల్ మండలాల్లోని పలు గ్రామాల తండాల్లో ఆమన్గల్ ఎక్సైసీఐ బైద్యనాథ్ చౌహాన్ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలతో కలిసి నాటుసారా తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించారు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వంద లీటర్ల బెల్లం పానకం ధ్వంసం చేసి ఏడు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని ముగ్గురుపై కేసు నమోదు చేశారు అనంతరం నాటుసారా తయారు చేయడం వల్ల వచ్చే కష్ట నష్టాల గురించి అవగాహన కల్పించారు మండలాల్లో నాటు సారాపై విస్తృత దాఖలు చేయడం జరిగింది అందులో భాగంగా మొత్తం నాలుగు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఏడు లీటర్ల నాటు సారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది వంద లీటర్ల జనం జలం పార్లమ్ని అక్కడే ధ్వసం చేయడం జరిగింది ఇదే విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న గొడుంబ రహిత తెలంగాణలో భాగంగా